హలో ఫ్రెండ్స్, దోస్తులు, ఏం లేదు, మీకోసం అయితే ఒక మంచి వీడియో. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడులే. మాకైతే చాలా బాధ ఉంది, రోడ్లు మొత్తం ఖరాబ్ ఉన్నాయి. పొద్దున పొద్దున డ్రైవరు బండి దిగబెట్టిండు. ఆయననే డ్రైవర్, హిందీలో మాట్లాడుతుండు. ఏమైందేమో కానీ పొద్దున పొద్దున అటు అక్కడికి వెళ్ళి సెంటర్లోకి వెళ్ళి రాలేడు. సెంటర్లోకి వెళ్ళి వచ్చినట్టుకి బాగుంటుండే, ఇటు లాస్ట్కి వెళ్ళి వచ్చిండు. ఇది పొలం కాబట్టి మొత్తం ఇట్లా దిగబడిపోతుంది బండి. మొత్తము వన్ సైడ్ అయిపోయింది, లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ మొత్తం బాగా ఉతుకపోయింది. అది ఇంకొంచెం పచ్చి ఉన్నా అనుకో పల్టే అవుతుంది కావచ్చు, నా డౌట్. జల్లి జేసీబీ వస్తే ఖాళీ చేయొచ్చు.
तुम्हारा वाला कोई सा भी नहीं जाता जी, मेरा गाड़ी रास्ते में फंसे तो कैसे जाता है?
మరి ఘోరం, అటు పడేటట్టుంది. మా డ్రైవర్లకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఇట్లా నడిపిస్తే. ఊరికే దిగబడుతుంది, రోజుకో బండి దిగబడుతుంది. మాకు మస్తు ఇబ్బంది ఉంది. బండి చూడు ఎట్లుంది, మరి ఘోరం అయిపోయింది. ఇట్లా మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి రెండు జేసీబీలు కావాలా. దో జేసీబీ అయితేనే వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు. చూడు ఎట్లా అయిపోయింది. స్ట్రేట్ ఉన్న రోడ్డుకి అది మొత్తం అటు లెఫ్ట్ సైడ్ బాగా పొలంగా, మొన్ననే పొలం కూసిండ్రు, దాంట్లో మొరం పోసి నడిపిస్తున్నాం మేము. మొత్తం పచ్చిగా అయిపోయింది. బండ్లు ఏడికి వెళ్ళి నడుతాయి? చూడు పక్కకు ఎంత పచ్చిగా ఉన్నదో. టైర్లు ఎట్లా దిగిపోయినాయో చూపిస్తాం. ఇక ఘోరం దిగిపోయినాయి. లోడులు, ఈ లోడ్ బాగా వెయిట్ ఉంటుంది కదా, ఈ వెయిట్కే అది దిగిపోయింది మొత్తం. ఘోరం లోడు. తన జల్లి దిగేసిండు, ఎందుకంటే తెలుసా, మళ్ళీ పల్టీ బిల్ట్ అయిందనుకో దిమాగ్ ఖరాబ్ అని దిగి కూర్చున్నాడు. పల్టీ అయితే ఏం కాదు, బండికి ఏమన్నా అయినా ఏం కాదు, కానీ మనిషికి ఏం కావద్దు. మనిషికి ఏమన్నా అయితే పరేషాన్ మళ్ళీ. ఉద్దాల్దాం అయితే మనిషికి ప్రాణం గిన పోతే చేస్తే గిన. అయ్యో డ్రైవింగు ఇంత ఇబ్బంది ఉంటుంది. నడిపించుడు అంటే నడిపించుడు అనేది సుతారం కాదు, మస్తు ఇబ్బంది ఉంటుంది. చూడు బండి ఎట్లున్నది, ఎట్లా స్ట్రేట్ ఉండాల్సింది, ఎట్లా ఇట్లా మొత్తం వన్ సైడ్ అయిపోయింది. అది ఏ కొంచెం ఇంకా బండి ఇట్లా టైర్లు దిగినాయి అనుకో బురదలకు, ఇట్టే పడుతుంది, ఎక్క మట్టుకు పడుతుంది, అది ఇటు సైడే పడుతుంది. నేను ఇప్పుడే వచ్చిన, లోడ్ వేసుకపోనీ కానీ వచ్చిన, తిన నా ముంగటనే దిగబెట్టిండు. ఇక మన ముంగట దిగబడితే ఎట్లుంటుంది? వీడియోనైతే తీసుడు తీస్తాం ఇక మనం. వీడియో తీస్తాం, మన ముంగటే మనకు అనిపించింది అంటే కలాస్, అందుకోసం మనం వీడియో తీస్తున్నా. చూడులి వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడులి. మళ్ళీ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయుల్లి. ఫాలోవర్స్ పెరుగుతలే, వాచ్ అవర్ అవుతలే మనకు. వాచ్ అవర్ కంప్లీట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇట్లాంటి వీడియోస్ చాలా పెట్టచ్చు.
అక్కడికి వెళ్ళి వచ్చినాటికి బాగుంటుండే, మొత్తం ఇక్కడికి వెళ్ళి వచ్చిండు, అది మొత్తం పచ్చిగా ఉన్నది, ఇటే అయిపోయింది బండి. ఇక మొత్తం ఇవన్నీ పొలాలే కోచిండ్లు, గడ్డి కట్టలు కట్టిండ్లు.
हाँ
ఇక భూమి అనేది ఆరలేదు, ఆరకుండా భూమి పచ్చి ఉన్నది.
हाँ, क्या बोला आप बोला?
పచ్చి ఉన్న దాన్ని మీకు వెళ్ళి మేము మొరం పోసి నడిపిస్తున్నాం.
नहीं, पूरा रोड कच्चा है, ये रोड मुरुम डाला सर, रोड में गाड़ी फंस गया है, कैसा करता मैं?
మొరం పోసినాము, దాని మీకు వెళ్ళి వెళ్ళిపోతాయని చూసినాము, కానీ అయినా దిగబడుతున్నాయి. అయ్యో దిగబడింది ఆ బండి, తన వెంటనే దిగిండు, లేకున్న వాటికి బండి పల్టైతే డేంజర్ మళ్ళా.
पूरा तो टिप्पर में पूरा माटी भर के
చూడులే మొత్తం టైర్లు మొత్తం ఎట్లా అయిపోయినాయి. ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం బురదలకి వెళ్ళిపోయినాయి, రైట్ సైడ్ మొత్తం గడ్డ మీద ఉన్నాయి.
कैसा ही निकलता गाड़ी से नहीं जाता।
కొంచెము ఏ కొంచెం అటు ఇటు అయినా కానీ పల్టీ పడుడే పడుతుంది అది కంపల్సరీ. లేకుంటే జేసీబీ రెండు జేసీబీలు కావాలి ఇప్పుడు దానికి, అయితేనే వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు. లోడ్ ఖాళీ చేయాలని కష్టమే, పల్టీ పడుతుంది లోడ్ ఖాళీ చేయాలని. ఫుల్ వెయిట్ ఉంటుంది అది మొత్తం, దాంట్లో 8 ట్రాక్టర్లు పడతాయి. నల్ల మట్టి మళ్ళా పచ్చి అంటే పచ్చి ఉన్నది. ఇది రైతులకు కొడుతున్నాం మేము తోటలకు, రోడ్ మంచిగా లేక ఖరాబ్ ఉన్నది. ఇంకో బండి కూడా వచ్చింది లోడ్ వేసుకొని, ఆ బండి కూడా అట్టే ఆగింది, దిగబడింది అనేసి ఈ బండి అట్టే ఆగింది. రోడ్ మీదకి వెళ్ళి ఇంకో బండి పోతుంది, లోడ్ బండి.
हाँ हाँ हाँ
అది వచ్చేసి వేరే చెరువులోకి వెళ్ళి తీస్తున్నారు. అది అవి ఇట్లా మంచిగా ఉన్నాయి, వెళ్ళిపోతున్నాయి అవి.
हाँ हाँ हाँ,
మయ్యే రోడ్డు బాగాలేక దిగబడుతున్నాయి.
अरे बहुत फंस गए, वन साइड हो गया इधर। वो तार, वो वायर है ना, वायर के पास, वायर के पास।
చూడు ఎంత ఓడుతుండు, మొత్తం 70లో పోతుండే కావచ్చు, ఫాస్ట్ పోతుంది ఇక బండి, 70లో పోతుండు. మా అయ్యే దిగబడు గిని ఉన్నాయి బండ్లు. దిగబడితే దిమాగ్ ఖరాబ్ అవుతుంది, బండి నడిపిద్దామని అని ఆశ దిగుతుంది. ట్రిప్పులు అయితే లేవు, పడతలేవు. ఇక ఫ్రెండ్స్ ఇక పరిస్థితి అయితే గిట్లుంటుంది. దిగబడిందంటే పక్కకి ఎట్టేసుకోవాలి బండి, లేకున్నా వాటికే పని ఉండదు ఏముండదు. అమ్మ పని చాలా అయితేనే మంచిగా కొట్టుకోవచ్చు. ఇంకోటి మొత్తం గిట్లున్నది, దిగబడు ఉన్నది. కష్టం, మస్తు కష్టం ఉంటుంది డ్రైవర్ అంటే. బండి దిగబడింది అంటే పీసులు అవుట్ అవుతాయి. బండి పక్కకెట్టి కూర్చుండు, లేకున్నవాడికి ఇది పల్టి పడే అవకాశం ఉంటుంది. సరే, ఈ వీడియో చూసినందుకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఇంకా మీకోసం మంచి మంచి వీడియో చేస్తాం. మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, తెలుగు మన ట్రావెలర్ అని, మన తెలుగు ట్రావెలర్ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. ఓకే, ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయాలి, ఫాలో అయ్యి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మరి ఇది జేసీ వచ్చే వరకు లేట్ అయితే మనమైతే వెళ్ళిపోయినాం అనుకో, కలర్స్ వెళ్ళిపోతే మనకు పని ఉంటుంది. మొత్తం వన్ సైడ్ అయిపోయింది.
తిన మంచి సీనియర్ డ్రైవరే కానీ ఈ మోకా మీకు రాగానే సీనియర్ డ్రైవర్ కూడా పనిచేయడు. ఎందుకు తెలుసా? సీనియర్ అయినా అని మెత్తగా ఉంటే బండి దిగబడితే కలిసి అన్నీ పెట్టి కూర్చోవాలా, ఎంత సీనియర్ అయినా. అర్థమైందా? సీనియర్ గిన ఓళ్ళు వనికిరారు బండి దిగబడితే. నిన్న మన బండిది వెనక జెయింట్ ఎక్సెల్ ఇరిగిపోయింది ఒడ్డు దించాక. మస్తు బాధ అనిపించింది అమ్మ ఇందిరా బాబు అని. ఓకే ఫ్రెండ్స్, ఇగో బండి అయితే కిందికి వెళ్ళి తీస్తుండు, పచ్చిగా ఉన్నా అని కొడుతుండు. వెళ్ళిపోయింది అనుకో ఏం కాదు, వెళ్ళలేదు అనుకో దిమాగ్ ఖరాబ్. మంచిగానే పోతుంది బండి అయితే, గట్టే కొడుతుండు పిల్లవాడు, వెళ్ళిపోతుంది మంచిగానే. భూమి చూడు ఎట్లా అవుతుందో, కింద మీద అవుతుంది భూమి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి మళ్ళీ కలుద్దాం. నేను కూడా పోతాయి. ఫ్రెండ్స్, ఇగో బండ్లన్నీ అయిపోయినాయి, ఒక బండి దిగబడ్డది, అట్లా అట్లా అయిపోయినాయి అన్నీ. నేను చూపిస్తున్నా వీడియో ముంగటికి తీసుకపోతా, సరేనా? కనిపిస్తున్నాయి మన బండి లోడ్ వేసుకొని వస్తున్నాడు, మొత్తం దిగబడ్డ ఒక బండి. అన్ని లైన్లు ఉన్నాయి. అయ్యో అన్ని బండ్లు మొత్తం ఈయనే ఆగినాయి లోడ్ వేసుకొని వచ్చి. మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇక ట్రిప్పులు అయితే లేవు, ఏం వస్తలేవు మాకు. అమ్మా గుద్దాల దమ్మ అవుతుంది. అన్ని బండ్లు ఆగినాయి ఈడ, డ్రైవర్లు అందరూ నిల్చున్నారు. బండ్లు దిగబడట్లల్లా దిమాగ్ ఖరాబ్ అవుతున్నాయి. ఆడోని అడగొన్ని అడగొన్ని అడగొని ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఆడ దూరం కొన్ని ఉన్నాయి, ఇక్కడ లైన్లు ఉన్నాయి. ఫ్రంట్ బ్లేడ్ ఏమో తోవ చేస్తుంది, ఈడైనా మీరు కూర్చున్నారు. ఏంది ఇప్పుడు మాట్లాడు, ఏం పని? ఇక తననే మొన్న ఆగో చూడాగో ఏమైంది వీడియో తీస్తే. ఇక ఫ్రెండ్స్ రెండు జేసీబీలు అయితే ఖాళీ చేస్తున్నాయి, ఒకటేమో పట్టుకుంది, ఇంకోటేమో ఖాళీ చేస్తుంది బండిని. ఇక మొత్తం ఖాళీ చేస్తే వెళ్తుంది, లేకుంటే వెళ్ళనే వెళ్ళదు. ఘోరం ఉంది. ఇక తిననే దీనికి మొత్తము మెయింటెనెన్స్.
నేనే తెంగించుకొని వచ్చి నేను పండగానికి పొద్దుగాల లేస్తేనే.
చూసినావా, తోమ మొత్తం తిననే ఊపిస్తుండు, గజ్జి గజ్జి ఊపిస్తుండు.
పెట్టుకొని ఊపిస్తున్నా ఈడ.
చూసినావా, సూపర్వైజర్ తననే మేము మొత్తము. గిజ్జుడే ఇంకన్నా
इसको दिखाओ, इसको दिखाओ, ए, ए, तस्वीर निकाल रहा, दिखाओ।
చుక్కలు కనిపిస్తున్నాయి అమ్మ. రోడ్ మీకే లోవుడేమో కానీ డాంబర్ రోడ్ మీకే పోతే మంచిగా ఉన్నది. ఈ మట్టి ఎక్కిన అంటే టెన్షన్ ఉన్నది మొత్తం అందరికి. గుద్దాల దిగబడతా. ఇగో రెండు రెండు వచ్చినాయి జేసీబీలు, తీస్తుండ్రు వీళ్ళిద్దరు అయితే. దిగవడంగానే వీళ్ళిద్దరు వచ్చేసారు ఫోన్ చేయంగానే బండ్లు.
ఆ? చెప్పు, అయిపోయింది.
ఇలా బండ్లు దిగబడ్డాయి.
చెప్పు.
బాగా ఇబ్బందిగా ఉన్నది. డ్రైవర్ పొద్దున 4:30 లోడ్ వేసుకున్నాం బండ్లు. పొద్దున వచ్చినాము, బండి దిగబడ్డది. సో రోజు సాఫ్ చేసుడు అవుతుంది. మా పరిస్థితి ఇట్లా ఉంది మా బండ్ల పరిస్థితి. ఇలా బండ్లు ఎన్ని బండ్లు నిల్చున్నాయి చూడండి.
ఇది మొత్తం బండ్లు అయితే ఫుల్ ఉన్నాయి.
డ్రైవర్ కష్టాలు ఇట్లా ఉన్నాయి.
మాకైతే చాలా కష్టం అనిపిస్తుంది. డాంబర్ రోడ్ మీదకి వెళ్ళి పోయింది వేరే ఉన్నది, మట్టి రోడ్ ఎక్కడనే.
గుంతలకల్ సీసీ రోడ్ పోతారు నీకు ఆడ. నువ్వు దెంగుతున్న మామూలు
ఈ పొలాలకి వెళ్ళి పోతే మొత్తం పదనున్నది, మొరంకేమో బండ్లు పోతలేవు.
లంజ పంట కూతాల మొడబెడుతున్నాడు.
తిననైతే మొన్న స్టన్ చేసిండు.
చెరువు ఉన్నదేమో జంగల్ ఉంటది నీకు, తొవ్వనేమో సీసీ డామర్ రోడ్లకి వస్తుంది.
ఫ్రెండ్స్, తిన్నదైతే స్టన్ చేసిన వీడియో ఉంటుంది, దాన్ని అయితే చూడులే. పెద్ద స్టన్ చేసిండు. ఇవన్నీ మనే బండ్లు మొత్తం ఆగిపోయినాయి. మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. వేరే చెరువులు ఉన్న వాళ్ళు అయితే మంచిగా కొట్టుకుంటున్నారు, బత్తాలు బిత్తాలు వస్తున్నాయి. మాకు ఏది వస్తలేదు. పొద్దున లేవగానే బండి దిగబడాలా, పొద్దున లేవగానే దిగబడాలా, మళ్ళా బత్తాలు వత్తలేవు, ఏం వత్తలేవు. నరకంగా అనిపిస్తుంది. డ్రైవర్ అంటే ఈ అంత చులకనేం కాదు, చాలా కష్టాలు ఉంటాయి. లారీ డ్రైవర్లకు బండి దిగబడితే ఎట్లా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఎక్సల్ ఇరిగిపోవుడు, కట్టలు ఇరిగిపోవుడు, జెయింట్లు కింద ఇరిగిపోవుడు, చాలా ఇబ్బంది ఉంది. ఇంకోటి వీడియో పార్ట్ సెకండ్ వస్తుంది ఇదైతే. ఈ వీడియోకి అయితే లైక్ షేర్ అయితే వేయండి. అయ్యో, ఎక్కి కొడుతుండు, ఏర్లు లింపుతుండు మనోడు. అప్పటి నుంచి ఏర్లు లింపలేడు. కింద ఎంతమంది వచ్చిండ్రు బండిని చూడని, కానీ మందిని ఎంచుతుండు డ్రైవరు.
పంట మొడబెడితే టాకల చూడు.
అయ్యో, ఇతనైతే ఫేమస్ ఇక. ఇదా నీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు చెప్పు. తన ఛానల్ పేరు ఏం పేరే?
మీ వేణు యాదవ్.
పి వేణు యాదవ్ అంట. సబ్స్క్రైబ్ చేసుకోండి. బండి అయితే వెళ్ళిపోయింది, జస్ట్ బకెట్ పట్టి ఇట్లా అనగానే వెళ్ళిపోయింది.
పోయి రోడ్డు మీద.
పాన మొత్తం చల్లబడ్డ అందరికి. రోడ్ మంచి అయితే కలాస్. బండి వెళ్ళిపోయింది, బండ్లు అయితే అన్నీ వెళ్ళిపోతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అన్నీ మొత్తం ఆగిపోయిన బండ్లు ఇవన్నీ ఒక్క బండి వల్ల.